యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 9వ వచనం నుంచి 43వ వచనం వరకు. ఇక్కడ స్టెఫెను అక్కడుంటున్న సెన్హెద్రిన్ సభ వారితో, అక్కడుంటున్న వారందరితో మాట్లాడుతూ ఉంటున్నారు. ఇదే గుంపు వాళ్ళు యేసు క్రీస్తు ప్రభువారిని తీర్పు తీరుస్తా వచ్చారు. ఇదే గుంపు వాళ్ళు యేసు క్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి కీలకమైన పాత్రని వహిస్తా వచ్చారు. కనుక స్టెఫెన్కి తెలుసు తాను ఎవరి ముందు నిలబడతా ఉంటున్నాడు. వాళ్ళ ముందు నిలబడి ఇప్పుడు ఆయన తండ్రులారా, సహోదరులారా అని మొదలుపెట్టి ఇశ్రాయేలీల యొక్క చరిత్రని తీసుకొని వస్తా ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నింపబడిన వాడే స్టెఫెను ఇక్కడ మాట్లాడడం మనం చూడొచ్చు. 9వ వచనం నుంచి ఆయన ఇద్దరు ప్రాముఖ్యమైన వ్యక్తుల్ని వారి ముందు ఆయన పెట్టడానికి ప్రయత్నిస్తా ఉంటున్నాడు. మెట్టుకి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా యేసుక్రీస్తు ప్రభువారికి ముంగుర్తులుగా పరిశుద్ధాత్మ దేవునితో నింపబడిన స్టెఫెను చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉంటున్నాడు. 9వ వచనంలో మనం చూసినట్లయితే యాకోబు యొక్క పిల్లలు అసూయను బట్టి యోసేపుని అమ్మివేస్తా వచ్చారు, యోసేపుని తాను వాళ్ళు వదిలివేస్తా వచ్చారు. అయితే దేవుడు యోసేపుకి తోడుగా ఉంటా వచ్చాడు అని చెబుతా ఉంటున్నాడు. మెట్టికి ఇక్కడ వాళ్ళు అసూయ చేత వాళ్ళు దేవుని యొక్క ప్రణాళికలు యోసేపు పక్షంగా ముందే చెప్పినప్పటికీ గుర్తుపట్టలేకపోతా వచ్చారు. యోసేపు తన కలలు ముందే చెబుతా వచ్చాడు. ఆ కలల భావం కూడా యాకోబుకు అర్థమైంది, యోసేపు యొక్క అన్నలకు కూడా అర్థమవుతా వచ్చింది. యాకోబు అంటున్నాడు, ఏం మాట్లాడుతున్నావు, నీ అన్నలు ఏమన్నా నీకు సాగిల పడతారా, నేను నీ తల్లి కూడా నీకేమన్నా సాగిల పడతామా? అన్నలు అంటున్నారు, ఈయనేంటి మా మీద ఏలాలనుకుంటున్నాడు. కనుక దేవుడు అంతకు ముందే యోసేపుకి కలలు ఇచ్చినప్పటికీ ఆ కలలు ఆయన పంచుకున్నప్పుడు వీళ్ళు బుద్ధిపూర్వకంగా ఆ కలల్ని నమ్మడానికి ఇష్టపడలేదు. ఎందుకు అనంటే వీళ్ళు అసూయ యొక్క స్వాధీనంలో ఉంటా వచ్చారు. పాపం యొక్క స్వభావం యొక్క స్వాధీనంలో ఎప్పుడైతే ఉంటామో, పాపం యొక్క ప్రభావం యొక్క స్వాధీనంలో ఎప్పుడైతే మనం ఉంటామో, అప్పుడు దేవుని యొక్క వర్తమానాలు, దేవుని యొక్క వాక్యము, దేవుడు మనతో చెప్పాలనుకుంటున్నది మనకి అర్థం కాదు. అందుకనే ఆయన సంఘములతో చెప్పేటప్పుడు ఆయన ప్రతిసారి మాట వాడుతూ ఉంటాడు, చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాటలు వినుగాక. అంటే అది దగ్గరకు వచ్చినా కానీ ఆ వినే ఆ ఏకాగ్రత, ఆ మనస్సు, ఆ సున్నితత్వం లేకపోతే దేవుడు చెప్పేది మనం వినలేము. వీళ్ళు అంత క్లియర్గా వాళ్ళకి వర్తమానం ఉంటున్నప్పటికీ వాళ్ళు అసూయలో మునిగిపోయారు కాబట్టి దేవుడు అనుగ్రహిస్తున్న వర్తమానాన్ని వాళ్ళు వినలేకపోతా వచ్చారు. అయితే దీని అంతటికి వ్యతిరేకంగా స్టెఫెను చెప్తా ఉంటున్నాడు, దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అంటే చుట్టుపక్కల ప్రజలు ఏమి చేసినా, ఎంత అసూయతో వాళ్ళు పోరాడినా, ఎన్ని రకాల పోరాటాలు వాళ్ళు చేసినప్పటికీ దేవుడు అనుకున్నదే జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఈయన స్పష్టంగా వారికి చూపిస్తా ఉంటున్నాడు. మెట్టుకి యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ కరువు వస్తా వచ్చింది. కరువు వచ్చినప్పుడు యోసేపుని దేవుడు అద్భుతంగా లేపుతా వచ్చాడు, వారికి ఆశ్రయంగా మారుస్తా వచ్చాడు. మొదట అన్నలు వచ్చారు బెన్యామీన్ లేకుండా, రెండోసారి బెన్యామీని తీసుకొని వచ్చారు, మూడోసారి తన నాన్న తనతో పాటు యాకోబు తన పరివారం వారందరూ 75 మంది అందరూ యోసేపు దగ్గరికి వస్తా వచ్చారు. యోసేపు చనిపోయే వరకు వాళ్ళని చూసుకుంటా వచ్చాడు. యోసేపు ఆ కరువు కాలంలో వారి దేశాన్ని దాటిస్తా వచ్చాడు. వాళ్ళు ఎవరినైతే చంపాలనుకున్నారో వాళ్ళే ఆయనే వారి పోషకుడిగా మారుతా వచ్చాడు, వాళ్ళని ఉద్ధరించేవాడిగా మారుతా వచ్చాడు. మెట్టుకి ఇక్కడ దేవుడు వాళ్ళకి వర్తమానం ఇచ్చినప్పటికీ తృణీకరించారు. వాళ్ళు యోసేపుని చంపాలనుకున్నారు, అయితే యోసేపు వారికి జీవం ఇచ్చాడు. యోసేపు పాతవన్నీ క్షమించాడు. ఈ విషయాన్ని అచ్చంగా తీసుకొని ఆయన ఆదికాండం నుంచి ఈ చరిత్రను వారికి మరలా గుర్తు చేస్తా ఉంటున్నాడు. కొద్ది కాలం తర్వాత ఐగుప్తు దేశంలో ఒక కొత్త రాజు వస్తా వచ్చాడు. ఈ కొత్త రాజు ఎప్పుడైతే ఈ పితరులు అందరూ చనిపోయారో, వాళ్ళందరినీ పాతి పెట్టేస్తా వచ్చారో, అబ్రహాము యొక్క సమాధి షెకెము దగ్గర తీసుకున్నది అక్కడ పాతి పెట్టేస్తా వచ్చారో, ఆ తర్వాత యోసేపుని గుర్తించని లేక యోసేపుని పెద్ద పట్టించుకోక పెద్ద కృతజ్ఞుడు కానీ ఒక రాజు వస్తా వచ్చాడు. ఆ రాజు వచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని బహుగా ఒత్తేస్తా వచ్చాడు, బహుగా బానిసత్వానికి గురి చేస్తా వచ్చాడు. తాను పిల్లలందరినీ చంపడానికి ఆజ్ఞ ఇస్తా వచ్చాడు. అలాంటి భయంకరమైన నేపథ్యంలో, అలాంటి భయంకరమైన వాతావరణంలో మోషే జన్మిస్తా వచ్చాడు. మోషే జన్మించిన తర్వాత 3 నెలలు తన్ని దాచిపెడదాము అని దాచిపెట్టడానికి తన తల్లిదండ్రులు బహు ప్రయత్నం చేశారు. ఆ తర్వాత దాచిపెట్టలేక తన్ని ఎప్పుడైతే నైల్ నది తీరాన్ని వదిలిపెట్టేస్తా వచ్చారో, అప్పుడు ఫరో యొక్క కుమార్తె తనని తీసుకున్నట్టు మనం చూడొచ్చు. మెట్టికి ఈయన దేవుని దృష్టికి దివ్య సుందరుడు అని బైబిల్ చెప్తుంది. ఇంకో మాటలో దాని అర్థము దేవునికి అందంగా ఉండడానికి పెంచబడిన కుమారుడు అనే మాట వస్తుంది. మెటికి ఈ కుమారుడు తాను 40 సంవత్సరాల వయసులో తన ప్రజలని చూడ్డానికి ఎప్పుడైతే వెళ్తా వచ్చాడో, తన ఐగుప్తు దేశం యొక్క విద్య అంతా నేర్చుకున్నప్పటికీ, తన ఐగుప్తు దేశం యొక్క విద్యలో ప్రవీణుడైనప్పటికీ, తాను చేతల్లో మాటల్లో బహుబలమైన వాడైనప్పటికీ, ఈ వ్యక్తి ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజల్ని తన ప్రజలుగా భావించి వారిని చూడ్డానికి వెళ్తా వచ్చాడో, ఐగుప్తీయుడు అన్యాయంగా ఇశ్రాయేలుకి గాయం కలిగిస్తా ఉంటున్నప్పుడు మోషే ఐగుప్తీయుడిని చంపేసి పాతి పెట్టేశాడు. పాతి పెట్టిన తర్వాత ఆయన మరలా ఇశ్రాయేలీయుడి దగ్గరికి, వాళ్ళిద్దరు వ్యాజ్యమాడుతూ ఉంటున్నప్పుడు, ఇద్దరు ఇశ్రాయేలీలు వ్యాజ్యమాడుతున్నప్పుడు, తప్పు చేసిన ఇశ్రాయేలుకి విరోధంగా మాట్లాడినప్పుడు ఆ ఇశ్రాయేలీయుడు ప్రశ్నిస్తా ఉంటున్నాడు, ధిక్కరిస్తా ఉంటున్నాడు, నిన్నెవరు మా మీద న్యాయాధిపతిగా చేశాడు? ఇంకో మాటలో యోసేపుకి ఏదైతే చేశారో అదే ఇక్కడ కూడా జరుగుతూ ఉంది. దేవుడు బుద్ధిపూర్వకంగా, దేవుడు దేశానుసారంగా మోషేని పంపిస్తే మోషేని వాళ్ళు తృణీకరిస్తా వచ్చారు. ఇది మోషేని మొదటిసారి తృణీకరించడం. ఇలా మోషేని తృణీకరించిన తర్వాత మోషే ఆ ప్రాంతంను వదిలిపెట్టి పారిపోతా వచ్చాడు. దూరం వెళ్ళిపోయిన ఈ మోషే దేవుడు తన్ని దర్శించి, దేవుడు తన్ని కలిసి, దేవుడు తన్ని బలపరిచి మరలా ఐగుప్తు దేశంలోనికి పంపించి ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి మోషే వారిని బయటకు తీసుకుని రావడానికి దేవుడు తన్ని వాడుకుంటా వచ్చాడు. మెట్టికి యోసేపు ఎట్లయితే వాళ్ళని కరువు కాలంలో పోషించాడు, మోషే బానిసత్వం నుంచి వారిని బయటకు తీసుకుని వచ్చినట్టు చెబుతా ఉంటున్నాడు. ఇదంతా చేసిన తర్వాత వాళ్ళని మరలా మరలా ఎప్పుడైతే ఎడారిలో నడిపిస్తా ఉంటున్నాడో వాళ్ళు విసికిపోయి ఈ మోషే అనేవాడు ఏమాయనో అంటే మోషే కనిపించకుండా పోతున్నాడు, ఏదో పర్వతం ఎక్కేశాడు, ఏమయ్యాడో, మాకు మోషే అవసరం లేదని రెండోసార్లు ధిక్కరిస్తా వచ్చారు. వాళ్ళు ఏ నాయకుడిని అయితే ధిక్కరిస్తా వచ్చారు ఆ నాయకుడే వాళ్ళని కనాను దగ్గర వరకు నడిపిస్తా వచ్చాడు. అయితే ఈ మోషే తాను చాలా ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని తన ఇశ్రాయేలు ప్రజలకి చెబుతా వచ్చాడు. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 15వ వచనంలో, ఇక్కడ అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 37వ వచనంలో ఆ మాటని చెబుతూ అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో మోషే చెబుతా వచ్చాడు, నాలాంటి ప్రవక్తని దేవుడు మీకోసం లేపుతాడు అని చెబుతా వచ్చాడు. అంటే నాలాంటి ప్రవక్త అని అంటే ఆ నాయకుడైన ప్రవక్త దేవుడు లేపుతాడు. ఎట్లయితే వాళ్ళు యోసేపుని గుర్తుపట్టక తృణీకరించేశారో, మోషేను గుర్తుపట్టక తృణీకరించేశారో, యేసుక్రీస్తు ప్రభుని కూడా గుర్తుపట్టక తృణీకరించేస్తా వచ్చాడు. ఈ వాళ్ళు యేసు ప్రభుని సిలువేసేస్తా వచ్చారు, చంపేస్తా వచ్చారు. ఇక్కడ వాళ్ళు యోసేపుని చంపుదాం అనుకున్నారు, మోషేని చంపుదాం అనుకున్నారు, కానీ చంపలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువాన్ని వాస్తవంగా చంపుదామని అనుకోవడం మాత్రమే కాకుండా వాస్తవంగా అక్షరానుసారంగా చంపేస్తా వచ్చారు. అయినను ఎట్లయితే మోషే యోసేపు వారికి పోషకుడుగా, వాళ్ళకి రక్షకుడుగా మారుతా వచ్చారో, యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచి వారికి రక్షకుడుగా, వారికి పోషకుడుగా మారుతా వచ్చాడు అనే విషయాన్ని స్పష్టంగా ఇశ్రాయేలు ప్రజలకి గుర్తు చేస్తా ఉంటున్నాడు. మెట్టుకి ఈ స్టెఫెను ఈ వర్తమానం అంతా చెప్పేటప్పుడు వాళ్ళలో పాజిటివ్స్ లేకపోతే వాళ్ళ చరిత్ర, కామన్ చరిత్ర గురించి మాట్లాడేటప్పుడు ఆయన మనము మనము అని మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే వాళ్ళు ప్రభుని తృణీకరించిన విధానమును చూపిస్తా వచ్చాడో, మీరు అని వాళ్ళను ఒప్పిస్తూ మాట్లాడుతూ వచ్చాడు. ఇదే గుంపు వాళ్ళు యేసు ప్రభుని తృణీకరించేస్తా వచ్చారు. ఇదే గుంపుతో స్పష్టంగా స్టెఫెను, మీరే యేసు ప్రభుని సిలువేసింది, ఎట్లయితే యోసేపే దిక్కో మోషే దిక్కో, ఈ కాలానికి శాశ్వత కాలానికి యేసే దిక్కు అని తన సువార్తను చాలా స్పష్టంగా స్టెఫెను చెప్తా ఉంటున్నాడు. అయినను ఎట్లయితే వాళ్ళు అసూయలో మునిగిపోయి దేవుని వర్తమానాన్ని స్వీకరించలేకపోతా వచ్చారో, వీళ్ళు విసుగుదలలో మునిగిపోయి మోషే నాయకుడిగా చూడలేకపోతా వచ్చారో, వీళ్ళు కూడా వారి స్వంత స్వనీతిలో మునిగిపోయి యేసుని రక్షకుడిగా చూడలేకపోతా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, దేవా, మా యొక్క స్వంత స్వభావంలో, మా పాపంలో, మా స్వయంలో మేము మునిగిపోకుండా నిన్ను నిన్నుగా చూచే కండ్లు దయచేసి మాకు అనుగ్రహించి కనికరములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దేవా, మేము నిన్ను అన్నిటికీ సరిపోయిన రక్షకుడిగా చూచే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.